గుంటూరుకు చెందిన రేగుల ఖ్యాతి గాయత్రి తన అద్భుత ప్రతిభతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది. కేవలం 2 నిమిషాల్లో హనుమాన్ చాలీసాను నాలుగు శాఖల్లో పఠనం చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన పేరును నమోదు చేసుకుంది. అత్యంత పిన్న వయసులోనే హనుమాన్ చాలీసా పఠనం చేసి ఈ విశిష్ట అవార్డును దక్కించుకున్న గాయత్రి పంజాబ్ రాష్ట్రం లుధియానాలో నిర్వహించిన పోటీల్లో ఈ ఘనతను సాధించింది. పిట్ట కొంచెం కూతఘనం అన్న సామెతను నిజం చేస్తూ గాయత్రి చేసిన హనుమాన్ చాలీసా పఠనం అక్కడి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఆమె ప్రతిభపై పలువురు ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా tiny tots school principal why Asunta మాట్లాడుతూ, అతి చిన్న వయసులోనే ఇలాంటి ప్రతిష్టాత్మకమైన అవార్డు దక్కడం ఎంతో అభినందనీయమని చెప్పారు.
Regula Khyati Gayatri, a talented student of Tiny Tot School in Guntur. She has achieved something remarkable which made all of us proud by reciting Hanuman Chalisa in just 2 minutes, 4 seconds and 28 centiseconds and has become a record holder in the International Book of Records. I appreciate her parents for guiding and supporting her in achieving this goal.
Bhagavad Gita, Hanuman చాలీసాలో గాయత్రి ఎంతో ప్రతిభ కనబరిచిందని నిమ్మగడ్డ వెంకట్రావు అన్నారు.
భగవద్గీతలో మంచి అచీవ్మెంట్, అది కూడా 2 మినిట్స్ 4 సెకండ్స్లో కంప్లీట్ చేశారు శ్లోకాలన్నీ కూడా. ఇప్పుడు రీసెంట్గా ఒక 5 డేస్ బ్యాక్ హనుమాన్ చాలీసాలో కూడా 2 మినిట్స్ 4 సెకండ్స్ 28 సెకండ్స్లో వరల్డ్ మన ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మంచి అచీవ్మెంట్ సాధించారండి. ఆ అమ్మాయిలో ఉన్న పట్టుదల, అలానే జ్ఞాపక శక్తి ఇలాంటివన్నీ కూడా ఆ పిల్లలకి తోడ్పడ్డాయి. దాంతోపాటు వాళ్ళ తల్లిదండ్రులు.
విద్యార్థిని తల్లి రేగుల దీప్తి మాట్లాడుతూ, చిన్నతనం నుంచే గాయత్రికి సాంప్రదాయాలు, శ్లోకాల పఠనం పట్ల ప్రత్యేక ఆసక్తి ఉండేదని చెప్పారు. నిరంతర సాధనతో పాటు కష్టపడి అభ్యాసం చేయటం వల్లే ఈ అవార్డును సొంతం చేసుకుందని ఆమె అన్నారు.
కేవలం 7 సంవత్సరాల వయసులోనే తను పూర్తి హనుమాన్ చాలీసా దోహాలతో సహా యోగాసన పోజ్లో 2 నిమిషాల 4 సెకండ్లో తను కంప్లీట్ చేసినందుకు గాను అంతర్జాతీయ బుక్స్ ఆఫ్ రికార్డ్స్లో తన స్థానాన్ని సంపాదించుకుంది. ఇది కేవలం తన సొంత ఇష్టంతో అండ్ భక్తి, తను చూపించిన ఇంట్రెస్ట్ వల్లనే ఇది సాధ్యపడింది. భగవంతుడి ఆశీస్సులు తనతో ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఇది తను చేసిన ఒక మంచి అచీవ్మెంట్. ఇది ఒకటే కాదు, ఇంకా అంతకుముందు తను భగవద్గీత శ్లోకాల్లో కూడా చాలా మంచి ప్రతిభ చూపించింది. గత 3 సంవత్సరాలుగా తను చిన్మయ మిషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన భగవద్గీత కాంపిటీషన్లో డిస్టిక్ ఫస్ట్ వస్తూ స్టేట్ లెవెల్ వరకు వెళ్ళే అవకాశాన్ని తను సంపాదించుకుంది. మహాభారత మహాకావ్యాన్ని తను తనదైన రీతిలో ఎంతో అద్భుతంగా చెప్పి అందరి ప్రశంసలు పొంది మొదటి స్థానాన్ని గెలుచుకుంది. ఇప్పుడు తను కొంచెం యోగాలో ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని అనుకుంటుంది. అది ఇప్పుడు తను దానిపైన సాధన పెట్టింది.
2 minutes. In 2 minutes I did Hanuman Chalisa.
చెప్పు ఒకసారి ఆ శ్లోకం చెప్పు, హనుమాన్ చాలీసా చెప్పు.
జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీస తుది లోకోజాగ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసరి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కానుభద్ర ధ్వజ విరాజ కానే ముని జనేవో సజ శంకర కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన ప్రియ శాస్త్ర రామకాజ కరిబే को ఆతుర బ్రహ్మచారి సునబే को సత్య రామ లఖన సీతా వరమచే సూక్ష్మ రూप సీతా వికట రూप లంక జరావ భీమ రూप धरि हमारे రామ సేవక కాజ సవారే లాయ సజీవ లఖన్ జియాయ శ్రీ రఘువీర హర్ష లాయ రఘుపతి కన్హి बहुत बड़ाई तुम मम ప్రియ భరత సమ భాई सहस बदन तुमरो जस गावे सकल श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सहित अहित जगु देववाल जहाते कवि कोविद कस कहि कहाते। तुम उपकार सुग्रीव कीन्हा राम मिलाए राजपद दीन्हा। तुम्हरे मंत्र विभीषण माने लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि अचरज नाहि। दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण तुम रक्षक काहू को डर। आपन तेज समारो आपे तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट न आवै। महावीर जब नाम सुनावै नासे रोग हरे सब पीरा। जपत निरंतर हनुमत बीरा संकट ते हनुमान छुड़ावै। मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा।
तुम्हें काज सकल तुम साजा, और मनोज लावे हुई सोई अमित जीवन फल पाए। चारों जुग प्रताप तुम्हारा, है प्रसिद्ध सगुर उजियार। राज सब के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्ध नवनीत के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पास, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख मिटावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चेतन धरे, हनुमत से सर्व सुख करे। संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शतबार पाठ कर कोई, जो सब महासुख होई। जो पढ़े हनुमान चालीसा, होई सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा तेरे कीजय नाथ हृदय महा डेरा। पवन तनय संकट हरण मंगल मूर्ति रूपा। राम लखन सीता सहित हृदय बसहु सुर भूपा।